నమస్కారం.
అవును, ఐదవ శ్లోకం కిరీటం, లలాటం, ముఖాన్ని వర్ణిస్తుంది. మొదటి భాగం కురువిందమణి శ్రేణి కనత్ కోటీర మండిత.
ఇది కిరీటం గురించి చెబుతోంది కదా?
ఆ అవును, కురువింద జాతికి చెందిన మణులు అంటే ఒక రకమైన అత్యుత్తమ పద్మరాగమణులు, రూబీస్ అన్నమాట.
రూబీస్.
ఆ మణుల వరుసలతో శ్రేణి ప్రకాశించే కనత్ కిరీటాన్ని కోటీరం ధరించినది మండిత అని అర్థం. కురువిందమణి అంటే కురువింద జాతికి చెందిన శ్రేష్టమైన మాణిక్యమని.
మరి ఈ కిరీటం, అందులోని ఆ ఎర్రని మణుల ప్రాముఖ్యతేమిటి? దేన్ని సూచిస్తాయవి?
కిరీటమంటేనే అది రాజరికాన్ని, సర్వాధిపత్యాన్ని సూచిస్తుంది. అమ్మవారు ఈ సకల జగత్తుకు మహారాజ్ఞి, పరాశక్తి అని ఆ కిరీటం చెబుతుంది. ఇక మణుల ఎరుపు రంగు.
ఎరుపు రంగుకు చాలా ప్రాముఖ్యత ఉంది కదా మన సంప్రదాయంలో?
చాలా ఉంది. ఇది జీవశక్తికి, చైతన్యానికి, ఉత్సాహానికి, కార్యశీలతకు ప్రతీక. అమ్మవారి మూల స్వరూపమే ఎరుపు వర్ణంతోనే ఉంటుంది ఎక్కువగా. ఆమె వస్త్రాలు, కుంకుమ, పువ్వులు అన్నీ ఎరుపే.
అవును.
ఈ ఎరుపు రంగు రక్షణకు కూడా చిహ్నం. ఆ కిరీటంలోని రుబీల కాంతి భక్తులలో శక్తిని జాగృతం చేస్తుందని నమ్మకం. ఆదిశంకరులైతే సౌందర్యలహరిలో ఇంకా అద్భుతంగా చెప్పారు.
ఎలా?
ఆ కిరీటంలోని మణులు కేవలం రత్నాలు కాదట. అవి తమ తేజస్సుతో మణులవలె భ్రమింపజేసే పన్నెండు మంది సూర్యులు, ద్వాదశాదిత్యులు.
అబ్బో, ద్వాదశాదిత్యులతో సమానమైన తేజస్సా! ఎంత శక్తివంతమైన రూపం! ఆ కిరీటాన్ని ధ్యానిస్తే సర్వమంగళాలు కలుగుతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.